నాకు నా భార్యకి కూడా రక్షణ ఇచ్చేది కాశికా పట్టణం అన్నాడు. అందుకే యుగ యుగాలుగా అసలు సృష్టి ఎప్పుడు ఆరంభమయ్యిందో ఊహించలేని కాలం నుంచి కూడా ప్రతి ప్రాణి తన నోటితో రోజుకోసారైనా కాశీ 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 అనవలసిందే, కాశీని తలుచుకోవలసిందే, కాశీని దర్శించవలసిందే, కాశీ మహిమ వినవలసిందే. మోక్షం పొందాలంటే ఎంత గొప్ప జీవి అయినా మళ్ళీ కాశీ వెళ్ళవలసిందే, కాశీలో శరీరం విడిచిపెట్టవలసిందే. అందుకే కాశ్యాంతు మరణాత్ ముక్తి, కాశీలో మరణిస్తే మోక్షం అన్నారు. మరణించడం అంటే చాలా మందికి అర్థం కాదు, కానీ చావు అని కాదు అక్కడ అర్థం. కాశీలో తన్మయత్వం పొందడం, ఈశ్వరుడైపోవడం అని అర్థం అన్నమాట. అక్కడ ఉంటేనే వీడు ఈశ్వరుడు అవుతాడు. మన శరీరం కూడా విడిచిపెడితే వాడు మరణించాడని ఎందుకంటున్నామంటే, మరణము అనే శబ్దానికి ఎవరిని నిందించని ఉత్తమ స్థితి అని అర్థం అండి. మరణము అంటే ఉత్తమ స్థితి అని అర్థం. ఎందుకు ఉత్తమ స్థితి అన్నారు అంటే, బతికున్నప్పుడు నీకు కోపం వస్తే తిడతావు, ఇవాళ నీకు ఆనందం కలిగింది, మా గురువు గారు అంతటి పండితుడు లేడు అని పాదాల మీద పువ్వు పెట్టావు, రేపు పొద్దున్న నీకే తెక్కొచ్చింది, వాడంత దుర్మార్గుడు లేడు అనొచ్చు, చెప్పలేము. అంటే ఏ క్షణంలోనూ నిలకడలేని జీవులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు మానవులు. బతికున్నప్పుడు మాత్రమే ఇలాంటి మాటలు మాట్లాడతారు. అదే శరీరం విడిచిపెట్టాక వాడు అంత పూర్వం తిట్టినట్టు తిట్టగలడా? అమ్మా నాన్న మిమ్మల్ని చితక్కొడతాను అని కోపంతో ఇంట్లోంచి పరిగెత్తిన కుర్రాడు శరీరం విడిచిపెట్టాక అమ్మ అండు నాన్న అండు ఇక కొట్టేందుకు వాడికి అవకాశం లేదు కనుక. అందుకే ఈ లోకంలో కల్లా ఉత్తమమైన వాడు ఎవడంటే చచ్చినవాడు అన్నారు. చచ్చినాడు అంత గొప్పవాడు మరొకడు లేడు. అందుకే మరణ శబ్దానికి అసలు అర్థం ఏమిటంటే ఉత్తమ స్థితి. ఎందుకంటే ఎవరినీ జీవితంలో నిందించలేడు, ఎవరికి అపకారం చేయలేడు. కానీ చచ్చాక కూడా అపకారం చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది వీలునామా రాసి కొంపలు ముంచిపోయేవాళ్ళు ఉంటారు. వాడు చేసిన పని చచ్చాక కూడా కొన్ని యుగాల పాటు ప్రజల్ని పీడిస్తుంది. ఆ పీడ వల్ల మరణించాక భయంకర నరకాలకు వెడతారు జీవులు. అలా నరకాలకు వెళ్లకుండా ఎంత దుర్మార్గుడైనా ఒక స్థలంలో మరణిస్తే వాడు శాశ్వతంగా ఈశ్వరుడైపోతాడు. అలాంటి స్థలం కనుక కాశీ అన్నారు దాన్ని. అటువంటి కాశీ మహిమని ఎప్పుడైనా వినొచ్చు. మాసానాం నియమో నాత్ర దినానాం నియమోపినా. ఈ రోజే వినాలి, ఈ మాసములోనే వినాలి అనే నియమము లేదు. కానీ 5 రోజుల పాటు నియమంతో శ్రద్ధతోటి పాంచాహ్నిక దీక్ష. అహనము అంటే పగలు, 5 పగళ్ళు దీనిని దీక్షగా.